హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. వీడియో కంటెంట్ ఏంటి అంటే, నిజంగానే మీ పర్సన్ మీరు నమ్మొచ్చా? మీ పర్సన్ మీ లైఫ్లో ఎవరైనా ఉంటే, ఆ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, మీకు ఓకే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోయినా, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ సరిగ్గా ఇవ్వకపోయినా, సో ఏం చెప్తున్నా కూడా మిమ్మల్ని పట్టించుకోకపోయినా, అలాంటి వ్యక్తి చాలా మొండిగా స్టబన్గా ఉన్న వ్యక్తి దూరంగా పెట్టి సడన్గా మారారని మీ లైఫ్లో కానీ వస్తే, లేదా అనుకుంటే కమ్యూనికేషన్ చేయాలనుకుంటుంటే ఆ పర్సన్ని మరి నిజంగానే మనస్ఫూర్తిగా మారే వస్తున్నారా, లేదనుకుంటే నటిస్తున్నారా? ఓకేనా? ఇది కొంతమంది కోరిక మేరకు మనం చేస్తున్నాం వీడియో. ఓకేనా? అది వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మట్టుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు పనికి మాలిన కామెంట్స్ మాత్రం పెట్టకండి. మీకు రెజనేట్ అవుతూనే తీసుకోండి, నమ్మితే నమ్మండి, లేదనుకుంటే లీవ్ it. అంతేకాని ఎదుటి వాళ్ళని బాధ పెట్టే కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఓకేనా? అది ఇంకొకటి ఫైనల్గా ఏంటి అంటే, మన దగ్గర రీడింగ్ తిరుపతి నుంచి తీసుకున్న వేదిక సుబ్రహ్మణ్యం గారు, thank you, thank you, thank you so much. నేను కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఫోటో అడిగినందుకు ఆయన నాకు గిఫ్ట్గా వెంకటేశ్వర స్వామి ఏకాదశి పర్వదినాన మా ఇంటికి వచ్చారు. కళ్యాణ శ్రీనివాసుడు, తిరుపతి లడ్డు, ఆ స్వామి చూడండి, మీకు చూపిస్తాను. ఆ స్వామి అందరూ దర్శించుకోండి. మీ మనోవాంఛ ఖచ్చితంగా తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ స్వామి ఎంత అందంగా ఉన్నారో చూడండి. టారో దగ్గర పెట్టేశాను. సో నాకు వేదిక సుబ్రహ్మణ్యం గారు పంపించారు. Thank you, thank you, thank you so much. Gratitude అండి. మీకు మీ కుటుంబానికి ఎల్లవేళలా ఆ శ్రీనివాసుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Vedika Subrahmanyam గారు. Thank you, thank you, thank you so much. Okay, get ready. మీ పర్సన్ని మీరు నమ్మొచ్చా లేదా చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. మీ పర్సన్ని మీరు నమ్మొచ్చా చెప్పండి. Universe, spirit and guidance, ancestors చెప్పండి. ఓకే, మీరు నమ్మొచ్చా లేదా మీ పర్సన్ని అని అనేసి అని ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ కొంతమందికి డౌట్ ఉంది. ఓకేనా? కొంతమందికి డౌట్ ఉంది, నమ్మొచ్చా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు. ఆలోచన అనేది ఆ విషయంలో మీ పర్సన్ పట్ల ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు. ఒక స్టెప్ డేర్ తీసుకుందాం అనుకుంటున్నారు. నిజంగా నీ పర్సన్లో మార్పు వచ్చిందా, నటిస్తున్నారా అని కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. కొంతమంది కమ్యూనికేషన్ కూడా అవ్వలేదు, బట్ అవ్వాలని కూడా వెయిట్ చేస్తున్నారు. కమ్యూనికేషన్ అయ్యి లేదు మీ పర్సన్ని ఆన్ అండ్ ఆఫ్లో ఉంటే, ఓకేనా, అలాంటి పర్సన్ని నమ్మొచ్చా నమ్మకూడదా అంటే ధైర్యాన్ని కూడా తెచ్చుకుంటున్నారు. చాలా ఇల్యూజన్, భయము, స్టెప్ తీసుకోలేకపోతున్నారు, డార్క్నెస్లో ఉన్నారు. లిటరలీ చాలా చాలా మీ పైన మీకే హోప్ అనేది లేకుండా పోతుంది. ఓకేనా? మీ రిలేషన్ పట్ల కానీ మీ పట్ల కానీ మీ పైన మీకే హోప్ అనేది లేకుండా పోతుంది. మా శ్రీమాత్రే నమః. ఓకే, మీ పట్ల మీకే హోప్ అనేది లేకపోతుంది. మీ పర్సన్ పట్ల హోప్ లేదు, లైఫ్ పట్ల హోప్ లేదు, ఏదో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు. అలా ఉండకూడదు. ఓకేనా? అస్సలు అలా ఉండకూడదు. హీల్ అవ్వాలి, కంప్లీట్గా హీల్ అవ్వాలి. ముందు మీరేంటి, మీ పర్పస్ ఏంటి, మీరు వచ్చింది దేనికోసం వచ్చారు భూమిపైకి, మనకేం కావాలి, ఏది వద్దు. ఇయర్స్ అయినా మార్పు లేదు, అలానే ఉన్నారంటే అలాంటి వాళ్ళని వదిలేయండి, పట్టుకొని వేలాడకండి. ఓకే, అది మీ పర్సన్ని నమ్మొచ్చా లేదా? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ని నమ్మొచ్చా లేదా? శ్రీమాత్రే నమః. చెప్పండి universe, spirit and guidance ancestors. 1 second, మీకు ఒకటి చూపిస్తాను. తన పర్మిషన్ తీసుకున్నాను. మన దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళు దుబాయ్, అమెరికా నుంచి కూడా తీసుకుంటారు. సో వాళ్ళది కొంచెం వినిపిస్తాను, వినండి.
అంటే మీ 2 డేస్ బ్యాక్ మీ వీడియో చూసినాక కొంచెం అప్సెట్గా ఫీల్ అయినా కానీ ఆ తర్వాత సరే మనం ఇట్లానే చేద్దాము, ఎందుకు ఈ రిలేషన్ కావాలి, మనం ఎందుకు ఎంటబడాలి అనేసి చాలా పాజిటివ్గా ఆలోచించుకున్నాం. వద్దు, మనకి రిలేషన్ అవసరం లేదు, మన తలరాతలో రాసిపెట్టి లేనట్టుంది, అలాంటప్పుడు మనం ఇంకేమి అనకూడదు వాళ్ళని అని చెప్పేసి నాకు నేనే ఇంకా ఇండివిజువల్గా బతకాలి, ఇంకా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను.
2 minutes వినండి, 1 సెకండ్
చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు ఇంత పాజిటివ్ వీడియో వచ్చింది. అండ్ మీరు అన్నట్టుగా 6 అవర్స్, మీరు చెప్పింది 6 అవర్స్కి తను కూడా 6 అవర్స్ అవ్వగానే తను డైరెక్టర్గా వచ్చారు, మీట్ అయ్యారు, కలిసారు, సారీ చెప్పారు. నేను అయినా తను ఒకప్పుడు నన్ను పిల్లలు అనే ఎమోషనల్తో ఇది చేసినారు. 1 ఇయర్ నుంచి ఆ పిల్లల కోసమని నేను చాలా
లాస్ట్లో వినండి.
మాట్లాడినా, ఒకవేళ ఎవరైనా ఏమన్నా చెప్పినా నువ్వేం పట్టించుకోకు, I'm sorry, ఇలాంటివి ఎప్పుడు జరగవు, నేను చెప్పినట్టు నువ్వు విను, నువ్వు చెప్పినట్టుగా నువ్వు కూడా కరెక్ట్గా వాళ్ళ మాటలు వినకుండా ఉంటే ప్రతిదీ కూడా దాయకుండా నీ దగ్గర చెప్తాను. ఏదన్నా చెప్పకుండా ఉంటున్నానంటే నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావా, నువ్వు ఎక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోతావు అన్న భయంతో నీ దగ్గర ప్రతి విషయం దాస్తానేమో కానీ నీకు దాస్తే నువ్వేం చేస్తానని ఏం చేయవు కదా, దాయకపోతే డైరెక్టర్ ఏమన్నా చెప్తే మీరు ఇలా బాధపడతావనేసి నేను చెప్పలేదు అని చెప్పేసి ఈ రోజు వచ్చి చెప్పారు సిస్టర్.
సంతోషంగా ఉంది. కాకపోతే నేను అనుకున్నాను తను వచ్చినా రాకపోయినా మాత్రం నేను వాళ్ళ కోసం ఏడవకూడదు, హ్యాపీగా ఉండాలి. ఇంతవరకు పోయిన లైఫ్ మళ్ళీ నాకు తిరిగి రాదు. సో ఇప్పటి నుంచి అయినా సరే నేను ఒక ప్లానెడ్గా ఉండాలి, నా ఫ్యూచర్ కోసం నేను ఆలోచించుకోవాలి. నేను కావాలనుకున్నా వాళ్ళు వస్తారు, వద్దనుకుంటే వదిలేసి వెళ్ళిపోతారు, ఇంకా అంతే అని చెప్పేసి నేను వదిలేసాను. సో మీరు చెప్పిన నుంచి అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. సో తనకి నాకు డిస్టెన్స్ అయితే ఏజ్ డిఫరెంట్ అయితే 1.5 year ఉంటుంది అంతే, అంతకన్నా ఇంకేం లేదు. But thank you so much sister, thank you, thank you, thank you so much. ఇంకా మీరు ఇంకా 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 మంచి మంచి వీడియో చేస్తూ మంచి పాపులర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you sister, thank you so much.
ఇది ఎందుకు వినిపించానంటే చాలా మటుకు చాలామందికి ఎంతో రీయూనియన్ జరిగింది. వీడియో నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు అనేది నాకు తెలుసు. ఎందుకు అంటే వినిపించటము ఏదో మిమ్మల్ని కోసం అని కాదు, పనికి మాలిన కామెంట్స్ పెట్టారని చెప్పేసి వాళ్ళ కోసమే ఈ వీడియో వినిపించేశాను. ఒక 1 minute. అది ఆవిడ దాదాపు ఒక 4-5 రికార్డ్స్ పెట్టింది నాకు, దుబాయ్లో ఉంటారు తను. ఓకేనా? ఎనీవే, ఏదైనా మన వల్ల ఒకరికి మంచి జరుగుతుందంటే మనం గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలా. ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలా. ప్రతిదీ ప్రతి ఒక్కరికి ఒక నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది, గుడ్ ఉంటుంది. అది మనము గతాన్ని వదిలేసేసుకొని ప్రజెంట్లో వండుకుంటూ మనకు కావాల్సింది ఏంటో మనం తెలుసుకొని ముందుకెళ్ళిపోతూ ఉండాలి. స్టక్ ఎనర్జీలో ఉండకుండా హీల్ అవ్వాలి. ఒక మంచి విషయాలు ఎవరైనా చెప్పుతున్నప్పుడు అది వినడానికి కాస్త టైం తీసుకోండి. వింటేనే కదా ఆచరించేది, ఆచరిస్తేనే కదా బ్రతుకు బాగుండేది. వినటం చేత కాదు, ఆచరించడం చేత కాదు. ఆచరించే వాళ్ళు బాగుపడతారు, వినని వాళ్ళు మనం ఏం చేయలేం, డెస్టినీకే వదిలేయాలి. ఓకేనా? Get ready. మీ విలువైన టయాన్ని వేస్ట్ చేశాను, sorry. Spirit and guidance ancestors చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. వీడియో చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్ని నమ్మొచ్చా? వీళ్ళు నమ్మొచ్చా? 10 of Swords, the moon. Okay, ఇప్పుడు మనం నమ్మొచ్చా అని అంటే the moon వచ్చేసేసింది. మనకెప్పుడు క్రాస్ రోడ్లోనే ఉంటారు. మీ మనసులో ఉన్న పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్, మీ లైఫ్లో ఉన్న పర్సన్ ఎవరైనా సరే, ఆ పర్సన్ మీకన్నా ఏజ్ పరంగా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మెచ్యూర్ పరంగా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? ఆ పర్సన్ నమ్మొచ్చా అన్నది కదా మనకు సబ్జెక్టు. ఎప్పుడు క్రాస్ రోడ్లోనే ఉంటారు, ఓపెన్ అప్ అంత ఈజీగా అవ్వరు. ఎప్పుడు మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచుతూనే ఉంటారు, అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు ఈ పర్సన్. ఓకేనా?
కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా, కమ్యూనికేషన్ చేయాలా వద్దా, ముందుకెళ్ళాలా వద్దా అని చెప్పేసి ఎప్పుడు మిమ్మల్ని లో ఎనర్జీలోనే ఉంచుతారు. లిటరలీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కొంతమందికి మీ పర్సన్ ఎప్పుడు కమ్యూనికేషన్ అయ్యారో అప్పటి నుంచే మీరు లో ఎనర్జీ, ఫిజికల్గా వీక్ అయిపోయారు, మెంటల్గా వీక్ అయిపోయారు, ఒక సాడ్నెస్లో ఉన్నారు. మీకు లైఫ్ అంటే లెసన్ అంటే నేర్పించింది, లైఫ్ అంటే ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ తీసుకొచ్చింది మీ పర్సనే, షూర్గా మీ పర్సనే. ఎస్ are no ఒకసారి నా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఓకేనా? మిమ్మల్ని ఇలాంటి పొజిషన్ లో ఎనర్జీకి తీసుకొచ్చింది మీ పర్సనే. లేకపోతే అంతకుముందు మీ పని ఏదో మీరు చేసుకుంటూ ప్రశాంతంగా మీకు మీరు హీల్ అవుతూ, మిమ్మల్ని మీరు లవ్ చేసుకుంటూ, సెల్ఫ్ లవ్లో వండుకుంటూ, మీరు హార్డ్ వర్క్ చేసుకుంటూ మీదేదో మీరు చూసుకునే మిమ్మల్ని ఈ రిలేషన్ కానీ తీసుకొచ్చేసి ఎప్పుడు మిమ్మల్ని క్రాస్ రోడ్లో ఉంచేసేసి, లో ఎనర్జీలో ఉంచేసేసి, ఎప్పుడు వెయిటింగ్ ఎనర్జీలో ఉంచేసి, ఒక డార్క్నెస్లో ఉంచేసి, ఒక భయం, ఒక ఇల్యూజన్, అసలు ఎప్పుడు కాల్ చేయరు, మెసేజ్ చేయరు, ఎప్పుడు కాల్ చేస్తారా, ఎప్పుడు మెసేజ్ చేస్తారా, ఎప్పుడు కమ్యూనికేషన్ చేస్తారా, ఎప్పుడు మాట్లాడతారా, ఎప్పుడు ఓపెన్ అప్ అవుతారా, ఇలా వెయిటింగ్ ఎనర్జీలో ఉంచి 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 ఇయర్స్ అయినా కూడా మీకు ప్రశాంతత లేదు. ఓకే, ప్రశాంతత లేదు. అయితే ఇక్కడ నమ్మొచ్చా లేదా అంటే మీరే లో ఎనర్జీలో ఉన్నారు, మీరే ఒక హోప్ అనేది లేదు, చాలా వీక్ అయి ఉన్నారు, హెల్త్ పరంగా వీక్ అయ్యారు, మెంటల్గా వీక్ అయ్యారు, మీకు ప్రశాంతత లేదు. ఇక్కడ తెలుస్తుంది మీ ఎనర్జీస్ ఎవరియో తెలియదు కానీ అసలు ప్రశాంతత లేదు. టెన్ ఆఫ్ స్వార్డ్స్తో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, లిటరల్ హెల్త్ మొత్తం పాడైపోయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కూడా ఉన్నారు కొంతమంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు ఏం నడిచేనే నడుస్తుంది, బీభత్సంగా నడుస్తుంది, కర్మ అనుభవిస్తున్నారు, డెవిల్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. సో ఒక డార్క్నెస్లో ఉన్నారు, హెల్త్ మొత్తం కొలాప్స్ అయిపోయింది, లైఫ్ అంతా కొలాప్స్ అయిపోయింది. అలాంటి మీకు మళ్ళీ కమ్యూనికేషన్ మళ్ళీ చేస్తారు మీ పర్సన్. 4 రోజులు కాస్త హాయ్ హలో అన్నట్టుకుంటారు, మళ్ళీ బ్యాక్ అయిపోతారు. ఎప్పుడు మీ పర్సన్ని మీతో ఒక మ్యానుఫ్యాక్చర్ మీరు చేస్తూనే ఉంటారు, మీ పర్సన్ మీతో ఒక మ్యానుఫ్యాక్చర్ చేస్తూనే ఉండటం వల్ల ఎంత వద్దనుకున్నా, ఎంత దూరంగా ఉండాలనుకున్నా మీ వల్ల అవ్వట్లేదు. మీ పర్సన్ వాయిస్ వినగానే మళ్ళీ అబ్బా రీబర్త్ అవుతారేమో, మళ్ళీ రీయూనియన్ అవుతారేమో, మళ్ళీ ఇప్పుడు నాతో బాగుంటారేమో అన్న ఆలోచన. అప్పుడే వస్తారు, లైఫ్లో ఉంటారు ఖచ్చితంగా, అది ఇది అని చెప్పేసి అని ఊహా అని ఆలోచిస్తారు. మళ్ళీ లో ఎనర్జీ, మళ్ళీ భయం, మళ్ళీ బ్యాక్ స్టెప్, హార్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు, ఆరోగ్యం బాగాలేదు, రిలేషన్లో గ్రోత్ లేదు, ఇలా ఉంది. మరి నమ్మొచ్చా అంటే అది మీకే వదిలేసాను. ఎప్పుడు on and off, on and off, on and off. శ్రీమాత్రే నమః. దమ్మునికి క్లారిఫికేషన్ ఇవ్వండి. బడన్ చూసారా, బడన్ ఎంత బడను ఈ రిలేషన్లో మీరే మోస్తున్నారు. గాడిద చాకిరంతా మీదే, మీ పర్సన్ది ఏమీ లేదు ఇక్కడ. మీరే బడను, మీదే ఆలోచన, మీరే సాక్రిఫైస్ చేసి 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 ఇలా లో ఎనర్జీ, అసలు ఏమీ లేదు.
శ్రీమాత్రే నమః. 10 ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. మ్యారేజ్ చేసుకుని ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను, మ్యారేజ్ చేసుకున్నారు, బరువు బాధ్యత అంతా మీరే భరిస్తున్నారు. మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకొని ఉంటే ఓకేనా, ఒక సినారియో. లేదు మ్యారీడ్ అయిన పర్సన్తో కూడా డీల్ చేస్తుంటే కూడా ఆ పర్సన్ విషయంలో ప్రతీది మీకే బడనైపోతుంది. శ్రీమాత్రే నమః. 10 ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. చక్కగా హెల్త్ అనేది మీకు గ్రోత్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉన్నారు. హెల్త్ గ్రోత్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక డార్క్నెస్ నుంచి బయటకు రండి, లో ఎనర్జీ నుంచి బయటకు రండి, అసలు హోపే లేని రిలేషన్ని వదిలేయండి. మీకోసం మీరు కేటాయించుకోండి, మీ హెల్త్ పైన కేటాయించుకోండి, మీ బాడీ పైన కేటాయించుకోండి, సెల్ఫ్ గ్రోత్ పైన కేటాయించుకోండి. ఏదైనా జాబ్ పరంగా వెతుక్కోండి, వర్క్లో బిజీగా ఉండండి. ఎప్పుడు ఒక డార్క్నెస్లో పడుకొని టీవీ చూస్తూనే, సెల్ చూస్తూనే, ఏదో పనికి మాలిన వీడియోస్ చూస్తూనే, మెసేజ్ చేసుకుంటూ, కాల్ చేసుకుంటూ, వాయిస్ రికార్డ్స్ పంపించుకుంటూ, ఇలా ఇలా చేసుకుంటూనే ఉంటే లైఫ్ అనేది ఇంకా అక్కడే ఆగిపోతుంది. ఓకేనా, అక్కడే ఆగిపోతుంది. సో ఇక్కడ మనకు రాశులు వచ్చేసి మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి, వృషభం, కన్య, మకర రాశి, మేషం, సింహ, ధనురాశి. లో ఎనర్జీ మా ఎవరో కానీ మొత్తానికి చాలా లిటరలీ బాధపడుతున్నారు. శ్రీమాత్రే నమః. చెప్పండి శ్రీమన్నారాయణ. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ని నమ్మొచ్చా? నిజంగానే వాళ్ళలో మార్పు వచ్చేసిందా? Wheel of fortune, Janaki Vallabham. Okay, మనకి యూనివర్స్ ఏం చెప్తున్నారు అని అంటే the hanging man సిచ్యువేషన్లో ఉండుంటే, ఓకేనా, the hanging man సిచ్యువేషన్లో ఉండి బ్యాలెన్స్ లేదని బాధపడుతుంటే, మీ హస్బెండ్ కోసం మీ వైఫ్ కోసం కానీ వీడియో చూస్తుంటే, ఓకేనా, మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది ఒక బ్యాలెన్స్కు తీసుకొస్తున్నారు యూనివర్స్. మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకొని ఉండుంటే నమ్మొచ్చా అని అంటే, మీ మ్యారేజ్ కానీ చేసుకొని ఉంటే కాస్త మీరు నమ్మొచ్చు. అంటే మార్పు అనేది జెన్యున్గానే స్టార్ట్ అవుతున్నాయి. లెసన్ నేర్చుకొని వస్తున్నారు ఒక పర్సన్.
ఓకేనా? మీరు ఒక సినారియో మటుకు ఇప్పుడు తీసింది మటుకు నమ్మొచ్చు. మీరు ఒక మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నా, లేదనుకుంటే మీరు మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకొని ఉన్నా, ఆ పర్సన్లో మార్పుల కోసం వెయిట్ చేస్తుంటే, నిజంగానే మారి మీ లైఫ్ మీ వైపుకు మీకు జడ్జిమెంట్ ఇవ్వాలని వస్తుంటే, ఓకే, అలాంటి పర్సన్, ఆ పర్సన్ కలర్ వచ్చేసి డార్క్ స్కిన్నే ఉంటుంది, హైట్ ఉంటారు. ఓకేనా? ఏజ్ చాలా, ఏజ్ అనేది మనకి ఇక్కడ 40+ కనపడుతుంది, 30+ కనపడుతుంది. ఎక్కువ ఇంట్రోవర్ట్. మీరు మాట్లాడితే, మీరు 10 మాట్లాడితే మీ పర్సన్ ఒకదానికి ఆన్సర్ చెప్పే పర్సన్ ఆ పర్సన్. ఓకే, ఒక సినారియో. ఇంకో సినారియో, మీరైనా మీ పర్సన్ అయినా గుడ్ లుక్ ఉండొచ్చు, చాలా అందంగా ఉండొచ్చు, ఫేర్ కలర్ ఉండొచ్చు, మంచి కలరు, మంచి హైటు, ఫెమినిన్ ఎనర్జీ క్యారీ చేయటం. ఈ మధ్య కాలంలో వాళ్ళ ఎనర్జీస్ అనేది, వాళ్ళ ఆరా అనేది, ఓకే, వాళ్ళ ఆరా అనేది ఒక బ్రైట్లో వస్తుంది, ఒక డార్క్నెస్ నుంచి బయటపడుతున్నారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు, ముందుకెళ్ళడానికి దారులు వేస్తున్నారు, మీ రిలేషన్ ముందుకెళ్ళడానికి దారులు వేస్తున్నారు, వాళ్ళు హీల్ అవ్వడానికి దారులు వేస్తున్నారు, బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. ఓకేనా? ఒక సినారియో బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, మీకు జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ వచ్చేసేసి మీకు సోల్మేట్. ఓకే, సోల్మేట్. మొన్నటి వరకు హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఏది తేల్చకుండా మౌనంతోనే మీరు ఏది అడిగినా కూడా, మిమ్మల్ని ఏది మాట్లాడినా కూడా సమాధానం చెప్పకుండా లిటరలీ మౌనంతోనే ఈ పర్సన్ కాలాన్ని నెట్టుకొచ్చిన పర్సన్ ఈ పర్సన్. అలాంటి పర్సన్ ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే ఆ పర్సన్లో మార్పులు చాలా మారుతున్నాయి. ఓకేనా? అటు కాల్ చేసినా మెసేజ్ చేసినా ఆన్సర్ ఇవ్వకుండా, లిటరలీ మిమ్మల్ని నోరు తెచ్చి ఒక మాట కూడా తిట్టకుండా, ఏమనకుండా కాలానికే వదిలేసేసి మౌనంగా వండుకుంటూ, మీరు ఇష్టం ఉన్నా కూడా ఓపెన్ అప్ అవ్వకుండా మౌనంగా ఉన్న పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్లో చేంజెస్ కనపడి జడ్జిమెంట్ ఇవ్వాలనుకుంటున్నారు ఆ పర్సన్. మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నా, లేదనుకుంటే ఈ పర్సన్తో మీరు మ్యారేజ్ చేసుకున్నా కూడా. సన్ చెప్పానా? అలా ఉంటుంది రీడింగ్. శ్రీమాత్రే నమః. మంచి ఫ్యూచర్ ఉండబోతుంది. ఓకే, మంచి ఫ్యూచర్ ఉండబోతుంది. ఈ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారు. ఈ పర్సన్ని మీరు నమ్మచ్చు, ఈ సినారియో మటుకు నమ్మచ్చు. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, సరిగ్గా వినండి. మీరు కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా, మీరు ఎంత బెక్ చేస్తున్నా మౌనంగా ఉండి నోరు తెరిచి ఒక మాట కూడా తిట్టకుండా, ఏమీ అనకుండా కాలానికే వదిలేసేసి వాళ్ళ పనిలో వాళ్ళు సెల్ఫ్ గ్రోత్లో వండుకుంటూ ఎప్పుడు బిజీగా వండుకుంటూ ఉన్న పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ డార్క్ స్కిన్ ఉంటుంది, హైట్ ఉంటారు, మౌనంగా ఉంటారు. మీరు 10 మాట్లాడినా కూడా ఒకదానికి కూడా ఆన్సర్ చెప్పని పర్సన్ ఎవరైనా ఉండుంటే అలాంటి పర్సన్తో మీరు డీల్ చేస్తుంటే ఆ పర్సన్లో నిజంగానే మార్పులు చేర్పులు వచ్చాయి. ఒక సినారియో. ఇంకో సినారియో, మీరైనా మీ పర్సన్ అయినా గుడ్ లుక్ ఉండొచ్చు. ఇప్పుడు మస్కలైన్ ఎనర్జీ, ఫెమినిన్ ఎనర్జీ సమానంగా క్యారీ చేస్తున్నారు. వీళ్ళు మీకు ఫేవర్గా, మీ పర్సన్కి ఫేవర్గా, మీ ఇద్దరు రిలేషన్కి ఫేవర్గా టోటల్గా మారి ఆ పర్సన్ మీకు మీ కోరుకున్నట్టుగానే బ్యాలెన్స్ తీసుకొని వస్తున్నారు. 99% మీ ఆ పర్సన్తో మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే, ఓకేనా? ఒక సినారియో మటుకు అదర్ రిలేషన్ ఇది, ఓకేనా? అలాంటి పర్సన్ మారారు, మీకు జడ్జిమెంట్ రాబోతుంది. ఓకే, మేషం, సింహం, ధనురాశి, మేషం, సింహం, ధనురాశి, ఓకే, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి. నమ్మొచ్చు. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళని నమ్మొచ్చు, నేను చెప్పిన వాళ్ళని. ఓకేనా? ఫస్ట్ నేను షఫిల్ చేసినప్పుడు వచ్చిన కార్డ్స్కి అది మీ చేతిలోనే ఉంది. నమ్మొచ్చా అంటే చూసుకోండి. ఎప్పుడు డార్క్నెస్ ఆన్ అండ్ ఆఫ్. ఇప్పుడు షఫిల్ చేసిన దానికి మాత్రం మీరు నమ్మొచ్చు. శ్రీమాత్రే నమః. ఇంకా చెప్పండి universe, spirit and guidance ancestors, ఇంకా చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. The hierophant. Video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ని నమ్మొచ్చా? ఓకే, 3 of swords. ఫేస్కు మాస్క్ వేసుకొని చాలా మొండిగా, చాలా ఇంట్రోవర్ట్గా, వాళ్ళ లోపల చాలా విషయాలు దాచుకొని ఉంటారు. అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. ఎమోషన్స్ని బిల్డ్ చేస్తారు. అంత లోపల ఎంత బాధ ఉన్నా కూడా పైకి ఏం తెలియనట్టుగానే ఉంటారు. మీ పైన ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇంట్రెస్ట్ లేదనే చెప్తారు. మీకు కేరింగ్, మీరు ఎంత కేరింగ్ తీసుకుంటున్నా కూడా ఆ పర్సన్ జంప్ అవుతుంటారు. ఆ పర్సన్ మీకు ఎంత దగ్గర కావాలని లోపల ఉన్నా కూడా చాలా మొండిగా ప్రవర్తిస్తారు. అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. ఓకేనా? ఎమోషన్స్ని దాచిపెట్టుకుంటారు. మీ పైన ఒక పొసెసివ్నెస్, మిమ్మల్ని ఎప్పుడు మిస్ అవుతుంటారు. కమ్యూనికేషన్ చేయాలని అనుకున్నా కూడా కమ్యూనికేషన్ చేయరు. ఎప్పటికప్పుడు వాళ్ళని వాళ్ళు హీల్ చేసుకుంటారు. మీ వాయిస్ వింటారు. ఒక 15 రోజులు మీ వాయిస్ వినుకుంటూనే బ్రతికేస్తారు. మీ ఎనర్జీస్ని మొత్తం లాక్కుంటారు. ఓకేనా? మీ ఎనర్జీస్ని మొత్తం లాక్కుంటారు. ఓపెన్ అప్ అవుతారు. ఒక సెకండ్ మాట్లాడతారు, ఒక 10 రోజులు మాట్లాడరు. ఓకే, 10 రోజులు మాట్లాడరు. కమ్యూనికేషన్ ఒకసారి చేస్తారు, ఒక 1 మంత్ మాట్లాడరు. అలాంటి పర్సన్ ఎవరైనా మీ లైఫ్లో ఉంటే ఆ పర్సన్ని నమ్మొచ్చా అంటే మీ ఓపిక.
మీ ఓపికకే వదిలేశాను. ఓకేనా? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో అలాంటి పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీకు చేస్తారు. అతని నుంచి ఆమె నుంచి, అతని నుంచి, సారీ వాళ్ళ నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుంది. మీరు థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదనుకుంటే వాళ్ళకి మీరు థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదనుకుంటే వాళ్ళే మీకు థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. ఓకేనా? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఇప్పుడు మీ లైఫ్లోకి రావడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, గ్రో చేయాలనుకుంటున్నారు, ఒక ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు. ఓకే, అలాంటి పర్సన్ మరి నమ్మొచ్చా అని అంటే వాళ్ళు వాళ్ళ బిహేవియర్ అయితే మారలేదు. ఓకేనా? అవేక్నింగ్ అవుతున్నారు, యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు. మరి మారారా? మొండి ఎంపరర్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. వాళ్ళు మారరు. వాళ్ళలో ఎంత లవ్ ఉన్నా, ఎంత ఎమోషనల్ ఉన్నా వాళ్ళు పైకి చూపించరు. మళ్ళీ అలాంటి వ్యక్తి ఎవరైనా ఉండుంటే వాళ్ళు మీతో కమ్యూనికేషన్ చేయడానికి వస్తున్నారు. చూడండి షూర్గా. మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీరేనా? మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తుంటే, మీకన్నా చిన్న పర్సన్, వెయిటింగ్ ఎనర్జీ, వాళ్ళ విష్, వాళ్ళ కోరిక, మొండిగా ఉండి స్టబన్గా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉండుంటే మళ్ళీ మిమ్మల్ని రీకన్సిడర్ చేయడానికి వస్తున్నారు. అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. ఎమోషన్స్ ఎంత ఉన్నా కూడా పైకి చూపించరు. అలాంటి పర్సన్ కూడా వస్తున్నారు. నమ్మొచ్చా అంటే ఇక మీ ఇష్టం. ఓకే, ఆ పర్సన్ రాశి వచ్చేసి కూడా మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, మీనం, సారీ వృషభం, కన్య, మకర రాశులు, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి. Okay, A letter, R letter, V letter, K letter, H letter, S letter, R letter, L letter, M letter. Okay, 4 3 9 1 9 9 9 అనే నెంబర్ చూసుకోండి. 999 కనపడుతుంది ఇక్కడ. 999 అని చెప్పి కింద అఫర్మేషన్ కూడా రాయండి. 8 ఈ నెంబర్స్ కనపడుతున్నాయి. నమ్మొచ్చా అంటే మీ ఓపిక, మీకు ఎంత ఓపిక ఉంటే అంత ఓపిక, మార్చుకునే అంత శక్తి మీలో ఉంటే మార్చుకోండి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors. రకరకాల సినారియోస్ వస్తాయి కాబట్టి మీకు ఎంత మట్టుకు సిచ్యువేషన్ మీకు ఎంత మట్టుకు రెజనేట్ అవుతే తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్. నమ్మొచ్చా అని అంటే మనకు తెలియదు మనం సిచ్యువేషన్ ఏంటో. మీకు తెలుసుకోవాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. శ్రీమాత్రే నమః. Spirit and guidance ancestors, video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ని నమ్మొచ్చా అనే దానికి మీరు గైడెన్స్ ఇవ్వండి, అవుట్కమ్ ఇవ్వండి.
యూనివర్స్ చెప్తున్నారు, ఎప్పుడు తలకిందగా వేలాడకుండా, ఒకే విషయం గురించి ఆలోచించకుండా బ్యాలెన్స్గా ఉండండి, స్పిరిచువల్గా అవేక్నింగ్ అవ్వమంటున్నారు. వేగవంతమైన మార్పులు చేర్పులు మీ రిలేషన్లో, మీ హెల్త్ పట్ల, మీ బాడీ పట్ల చేంజ్ అవుతున్నాయి. మీరు భయపడాల్సింది ఏమీ లేదు. క్లారిటీ అనేది మీ లైఫ్లో రాబోతుంది, మీ హెల్త్ పట్ల రాబోతుంది. ఒక ఎంప్రెస్లా మీరు ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురాబోతున్నారు. ఓకేనా? మైండ్ కన్ఫ్యూజ్ చేసుకోకండి, భయపడకండి, బ్యాక్ స్టెప్ వేయకండి, ధైర్యంగా ముందుకెళ్ళండి అని చెప్తున్నారు. ఓకేనా? గైడెన్స్ అయితే చాలా బాగా వచ్చింది, మీ సిచ్యువేషన్కి తగ్గట్టే వచ్చింది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. Please angels, please guide me చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? The situation will improve, abundance, no need worry. Thank you angels, thank you. Get more information. మీకు ఇన్ఫర్మేషన్ ఏదో రాబోతుంది, మీరు దేనికి వరి అవ్వాల్సిన పని లేదు. మనకి యూనివర్స్ మీకు గైడెన్స్ కూడా అలాగే ఇచ్చేశారు. ఇంప్రూవింగ్ హెల్త్ అవుతుంది ఖచ్చితంగా. మీ హెల్త్ అనేది, మీ సిచ్యువేషన్ మీకు ఫేవర్గా మారబోతుంది, మీ హెల్త్ మారబోతుంది. ఓకేనా? అబండెన్స్ రాబోతుంది. ఓకే, ఇదండి. మీ పర్సన్ని మీరు నమ్మొచ్చా అనుకుంటే మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి మా నిర్ణయాలు. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి మీ సిచ్యువేషన్ బట్టి. ఓకేనా? Thank you మా. God bless you. Bye.